హాయ్ అండి, ఈరోజు వీడియోలో షార్ట్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఇలా లైనింగ్ని ఐరన్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఒక ఫోల్డింగ్, తర్వాత టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి హ్యాండ్కి. అయితే కాటన్ కదా, తడిపిన తర్వాత మనకి ఎక్కువ తక్కువలో అయితే వస్తుంది ఏ క్లాత్ అయినా సరే. ఇలా చూసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఇలా చూసుకోవాలి ఒకసారి. వీడియో ఫుల్ వరకు చూడండి. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి చాలా యూస్ అవుతుంది వీడియో వచ్చేసి. ఇలాగా టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి హ్యాండ్కు. రెండు హ్యాండ్స్ ఒకేసారి కట్ అవుతాయి. ఇలా క్రాస్ లేకుండా వేసుకోవాలి క్లాత్. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం కింద హెచ్చు తగ్గులు అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకొని ఫస్ట్ అయితే ఒక లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ వచ్చేసి షార్ట్ హ్యాండే, దీనికి బార్డర్ వచ్చింది బ్లౌజ్కి. మనకి తిప్పేసుకుంటే సరిపోతుంది. హెమ్మింగ్ హెమ్మింగ్ కోసం ఎక్కువగా వదులుకున్న అవసరం కూడా లేదు క్లాత్కి. ఇది వచ్చేసి హ్యాండ్కి వస్తుంది. ఇలా తిప్పేస్తే సరిపోతుంది. మనం హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. మనం ఎంత తీసుకున్నామో అంతే కుట్టేటప్పుడు కూడా అంతే అంతే కుట్టాలి. ఎక్కువ తక్కువ కుడితే మళ్ళీ హ్యాండ్ చిన్నగా పెద్దగా అవుతుంది. ఇలా షోల్డర్ నుండి ఇలా స్ట్రైట్గా హ్యాండ్ హైట్ అయితే చూసుకోవాలి. ఇలా ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ ఉంటుంది కదా, అక్కడికి ఇలా స్ట్రైట్గా ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కూడా పైన మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్, ఐదున్నరకి ఒక మార్కింగ్. ఇది వచ్చేసి హ్యాండ్ లూజు. తర్వాత చంక డౌన్ వచ్చేసి మూడుని పావు తీసుకోవాలి. ఆర్మ్ లూజ్ చెక్ చేసుకొని చంక బ్లౌజ్కి బ్లౌజ్కి హ్యాండ్ చంక ఎంత పొడవు ఉందో కొలుచుకొని దానికి తగ్గట్టుగా చంక డౌన్ అనేది తీసుకోవాలి. ఆర్మ్ లూజు ఎనిమిది నెంబర్తో వస్తే మూడుని పావు తీసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఎనిమిదిన్నరకి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ లైన్. ఇక్కడ స్టార్టింగ్ దగ్గర వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ చంక లూజ్ నుండి మధ్యలో ఇక్కడ టేప్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలోకి ఇలా ఒక ఒక మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ లైన్ డ్రా చేయాలి ఇలా. తర్వాత ఈ కార్నర్లో ఒకటిన్నరకి ఇలా మార్కింగ్ చేయాలి. మనకి ఆర్మ్ లూజుని బట్టి ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా స్ట్రైట్గా ఇక్కడ వన్ ఇంచ్ నుండి ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర మార్కింగ్, ఇలా రెండు మార్కింగ్లను కలుపుతూ ఇలా మళ్ళీ తిప్పేసి కరువు స్కేల్ ఇలా మార్కింగ్ చేయాలి చంక లూజ్ వరకు ఇలా. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇదే మెథడ్లో హ్యాండ్కి లోతు అనేది కట్ చేస్తాం కదా, మళ్ళీ ఇదే మెథడ్లో ఫాలో అవ్వాలి. ఇది ఎక్స్ట్రా కోసం వన్ ఇంచ్ తీసుకోవాలి కంపల్సరీ. ఇక్కడ వన్ ఇంచ్ నుండి చంక లూజ్కి ఇలా టేపు మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ అంతా మార్కింగ్ చేసుకోవాలి మధ్యలో మిడిల్ పాయింట్ దగ్గర. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ మెథడ్లోనే స్టార్టింగ్ నుంచి వన్ ఇంచ్ నుండి ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి కరువు స్కేల్తో ఇలా డ్రా చేయాలి. మళ్ళీ కరువు స్కేలు తిప్పేసుకొని ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు సేమ్ మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. మనం కస్ కటింగ్ చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి కింద హ్యాండ్ సమానంగా ఉందో లేదా అని. మళ్ళీ కట్ చేసిన తర్వాత ప్రాబ్లం అవుతుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇప్పుడు హ్యాండ్ ఫోల్డింగ్ ఉంటుంది కదా వన్ సైడ్ మనకి, ఇలా కట్ చేసుకోవాలి. మనకి హ్యాండ్ మిడిల్ పాయింట్ దగ్గర కూడా చిన్న టక్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మెయిన్ మనకి చంక లూజ్ నుండి ఇలాగా హ్యాండ్కి లోత్ అనేది ఇలా కట్ చేయాలి ఈ విధంగా. మళ్ళీ తిన్నగా షోల్డర్ దగ్గరికి ఇలా కలిపేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క లోత్ అనేది ఇలా తీసుకోవాలి. మనకి లోతు తీసిన దగ్గర చిన్న టక్ మార్క్ అనేది పెట్టాలి మధ్యలో కూడా. ఇప్పుడు ఎక్స్ట్రా మనకి హ్యాండ్కి అయితే అతుకు పడుతుంది ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలా చిన్నగా ముక్క అయితే కట్ చేయాలి. ఇది కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.